హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అఖిల్ని హాస్టల్కి పంపించాలి కాబట్టి సో కొంచెం షాపింగ్ అయితే ఉండే అన్నమాట. అందుకోసమే షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. హాస్టల్ అంటేనే నాకైతే భయం వేస్తుంది. అఖిల్ని ఫిఫ్త్ క్లాస్లో అనుకుంటా, నార్మల్ హాస్టల్ అలవాటు చేద్దాము, కొంచెం అంతా దగ్గరలోనే, ఎక్కువ దూరం ఏం కాదు, మాకు ఒక పదమూడు కిలోమీటర్లు అనేసి సంయుక్త కూడా అక్కడేగా చదువుకునేదని హాస్టల్లో జాయిన్ చేసాము. ఫస్ట్ వన్ మంత్ చాలా బాగున్నాడండి. నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఇక ఇంటికి రావటం, వెళ్ళేటప్పుడేమో ఏడ్చుకుంటూ వెళ్ళటం, లేకపోతే గనక ఈ ఒక్క రోజు ఉంటా, ఈ రెండు రోజులు ఉంటా అనేసి బతిలాడటం, ఇలా చేసేటోడు. మాకు కూడా చిన్నపిల్లోడు కదా అనేసి అనిపించేది. అదేంటి ఫిఫ్త్ క్లాస్కే హాస్టల్లో ఎందుకు పెట్టారు అంటే గనక, సో కరోనా తర్వాత కొంచెం స్టడీ అన్నది వెనకబడిపోయాడు అనమాట. కొంచెం కాదులేండి, చాలానే వెనకబడిపోయాడు. సో దానివల్ల మేము కొంచెం పెడితే ఆ మందం కొంచెం హెల్ప్ అవుతుంది అనేసి చూసాము. బట్ అఖిల్ అయితే ఒక త్రీ మంత్స్ ఉన్న తర్వాత ఇక ఉండకుండా ఏడ్ చేస్తున్నాడు. అందుకనే ఇక ఇంటికైతే తీసుకొచ్చాం. ఇప్పుడు సెవెంత్ క్లాసు కొంచెం మెచ్యూరిటీ వచ్చింది కొద్దో గొప్ప, ఆ ఉద్దేశంతో అయితే ఏకంగా ఖమ్మంలోనే ఉంచాలని అయితే ప్లాన్ చేసుకున్నాము హాస్టల్లో. ఇక అందుకోసం అనేసి ఇక్కడైతే షాపింగ్కి వచ్చాం. తనకి మరి సివిల్ డ్రెస్సెస్ కూడా కావాలి అనేసి ఒక లిస్ట్ అయితే పెట్టారు, ఏమేం కావాలి, ఏమేం తెచ్చుకోవాలి వాళ్ళతో పాటు అనేసి. అందుకనే ఇక్కడైతే మేము షర్ట్లు, ప్యాంట్ బిట్లు అవి చూస్తున్నాము, కుట్టిద్దాము అన్నట్టుగా. కొంచెం కంఫర్ట్గా ఉంటాయి కదా కుట్టించినవి అయితే, లూజ్గా. జీన్స్ వేసుకోవాలన్నా ఇబ్బంది కాబట్టి సో అలా ప్లాన్ చేసుకొని ఇక్కడైతే చూసుకుంటున్నాం అనమాట. ఇక అఖిల్కి అయితే ఈ బ్లూ కలర్ డ్రెస్ ఇది నచ్చిందండి. నేనేమో అట్లా కాదు నాన్న, టూ కలర్స్ డిఫరెంట్గా తీసుకో, అన్నీ ప్లెయిన్లో తీసుకుంటే తర్వాత అదొక అలవాటు లెక్క అయిపోద్ది. ఇప్పుడు నువ్వు ఎలాగో టీ షర్ట్లు వేసుకుంటున్నావు, షర్ట్లు వేసుకోమంటే వద్దు మమ్మీ టీ షర్ట్ కంఫర్ట్గా ఉందంటున్నావు. సో అట్లే ఈ విషయంలో కూడా అయిద్ది నాన్న అంటే అప్పుడు ఒక ఏమంటారు ప్లెయిన్ బిట్ ఒకటి అనేసి, అండ్ తర్వాత వచ్చేసి కొంచెం గీతలు గీతలు ఉన్నటువంటి బిట్, షర్ట్ బిట్లు రెండు కూడా తీసుకున్నాము. తర్వాత తానుల్లోనే ఫ్యాంట్ బిట్లు అయితే తీసుకున్నాం అనమాట. సో వాడికి ఎంత పడుతుంది ఏంటి అన్నది వీళ్ళకి ఐడియా ఉంటుంది కదా, వాళ్ళు చెక్ చేసి అయితే చెప్పారు. సో అట్లయితే మేము తీసుకున్నాము. అందుకనే నేను బర్త్డేకి కూడా ఎక్కువ షాపింగ్ అయితే చెయ్యలేదు. ఎక్కువ ఏంటండి అసలు చెయ్యలేదు చెప్పాలంటే ఇద్దరు పిల్లలకి. సో షాపింగ్ ఎందుకు రీజను అంటే ఇదేనమాట. సంయుక్తం జాయిన్ చేసేటప్పుడు కూడా తీసుకోవాల్సి ఉండే, బట్ అఖిల్ని జాయిన్ చేసేటప్పుడు తీసుకోవాల్సి ఉండే. వీళ్ళకి మైనస్ ప్లస్ ఏంటో చెప్పమంటారా? సో వీళ్ళకి వచ్చేసి జూను లోనే బర్త్డేలు ఇద్దరి వస్తాయి, ఐదు ఐదు రోజులు గ్యాప్తో వస్తాయి. అది ఒకటి వాళ్ళకి మైనస్సే, మాకు మైనస్సే. ఎందుకంటే చేతిలో కొంచెం డబ్బులు చూసుకొని ఇద్దరికి తీసుకోవటానికి వీలు పడదు. నాకు ఎలా అనిపిస్తుంది అంటే అఖిల్కి ఒక కొత్త డ్రెస్ తీసుకున్నప్పుడు సంయుక్తకు ఖచ్చితంగా తీసుకోవాలి. తన బర్త్డేకి వీళ్ళిద్దరికి తీసుకోవాలి, వాడి బర్త్డేకి వీళ్ళిద్దరికి తీసుకోవాలన్న ఫీల్ ఉంటుంది అనమాట. అప్పుడు రెండు రెండు జతలు తీసుకోవాలంటే ఎట్లుంటుంది చెప్పండి. సో అది సిచ్యువేషన్ బడ్జెట్ పరంగా. చిన్నప్పుడైతే <laughs> బాగానే ఉండేది, కానీ పెద్ద అయ్యే కొద్దిగా ఇంకా కొంచెం కాస్ట్లు పెరుగుతూ ఉంటాయి కదా, ఆ ప్రకారంగా ఇది అవుతూ ఉందన్నమాట. సో దానివల్ల నేనేం చేస్తానంటే నార్మల్గా నాకు నచ్చినట్టు మీషోలో కానీ లేకపోతే షాపీలో కానీ అమెజాన్లో కానీ క్లాతింగ్ ఐటమ్స్ బాగున్నాయని ఫ్రెండ్స్ ఏమని సజెస్ట్ చేసినా వాళ్ళ పిల్లలకి తీసుకున్నామని చెప్పినా కొంచెం కాస్ట్ తక్కువలో ఉంటే కనుక అవి ముందుగానే ఆర్డర్ పెట్టుకుంటాను. మీరందరేమో మీకైతే బాగానే వేసుకుంటారు పిల్లలకి వేయరా అన్న. సో నా సమాధానం అదే, ఎదిగే పిల్లలు వేయొచ్చు, ప్రతి ఒక్కటి వేసుకోవచ్చు. ఇప్పుడు కాస్ట్ తక్కువ వేసుకుంటే చీప్ ఏం కాదు, కాస్ట్ ఎక్కువ వేసుకున్నంత మాత్రం రిచ్ ఏం కాదు. వాళ్ళ కంఫర్ట్ వాళ్ళకి ముఖ్యం కదా. ఇంకొక విషయం మీ అందరితో షేర్ చేసుకోవాలి.
మొన్న నేను బాధ.
పడుకుంటూ వీడియో పెట్టినప్పుడు చాలా పాజిటివ్ కామెంట్లు వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఒక ముగ్గురు నలుగురు ఇక అదే మెంటాలిటీలో కొట్టుకుపోతున్నారు, వాళ్ళ గురించి నేను పట్టించుకోను. బట్ ఒక సిస్టర్ కామెంట్ చేశారు, దానికి కొన్ని లైక్లు వచ్చాయి. ఏంటి అంటే మీరు ఎందుకు నెగిటివ్ పట్టించుకోవద్దన్న పట్టించుకొని మీకు మీరు బాధపడి ఇలాంటి వీడియోస్ చేస్తున్నారు అని. బట్ మీరు ఆలోచించండి, నన్ను చాలానే తిడుతున్నారు, కానీ నేను ఆ డ్రెస్ వేసుకోవటం వల్ల మా వారిని అన్నారనమాట. ఎందుకంటే మీ ఆయనకి ఇది లేదు, అందుకని నీకు అలాంటి డ్రెస్సులు వేసుకోమని సలహాలు ఇస్తాడో లేకపోతే వేసుకున్నా ఏమనట్లేదని ఆయన అన్నారు. పిల్లల్ని మేము సరిగ్గా చూసుకోవట్లేదని పిల్లల గురించి మాట్లాడారు. సో నన్ను అనండి, నేను యూట్యూబ్లో నేను వీడియోస్ చేసి పెట్టుకుంటున్నాను, నా వాయిస్ ఎవరు ఇస్తున్నాను, నన్ను ఇప్పటికీ అంటారు ఓవర్ యాక్షన్ ఎక్కువైంది, స్టైల్ తగ్గించు, పాతప్పుడు ఎలా ఉండేదాన్ని ఇప్పుడు ఎలా. అఫ్కోర్స్ ఇవన్నీ పట్టించుకోదలుచుకోలేదు, ఎందుకంటే మనుషులు మార్పులు అనేవి సహజంగా వస్తూనే ఉంటాయి. సో అట్లా మారాలి కూడా, మనకి నచ్చినట్టు మనం కనీసం కొంత కాకపోయినా కొంతైనా ఉండలేకపోతే ఎట్లా అనేసి. ఇక అందుకనే నేను మాట్లాడాల్సి వచ్చింది సిస్టర్, లేకపోతే అసలు నేను మాట్లాడాలనుకోవట్లేదు కూడా. ఎందుకంటే ఇంత పాజిటివిటీలో వచ్చే ఒక పది పదిహేను నెగిటివ్ కామెంట్లను పట్టించుకొని నేను ఇది అవ్వాలనుకోవట్లేదు. అంటారు కదా మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అనేసి. సో ఏమో కనీసం ఇలా చెప్పడం వల్ల పిల్లల గురించి నెగిటివిటీ అన్నది వాళ్ళ మైండ్లోంచి పోయి కనీసం నన్ను తిడితే తిట్టారు, పిల్లల్ని నా హస్బెండ్ని నా ఫ్యామిలీని అనకుండా ఉంటారు అనేసి ఆశ అనమాట. ఇక మేమైతే అఖిల్ కోసం నైట్ ప్యాంట్లు తీసుకుందామని వెళ్తే షాప్ ఓపెన్లో లేదు. తర్వాత షా ఇక మనకి ఇవి ఓపెన్ అయ్యాయి కదా స్కూళ్ళు, అందుకోసం అనేసి స్కూల్ షాపింగ్కి అయితే వచ్చామన్నమాట, ఫుడ్ ఐటమ్స్కి. మా అఖిల్కి ఎలా ఉంటుందంటే చిన్న పిల్లోడు కాబట్టి వాడు షాప్కి వెళ్ళినప్పుడు ఏం కొనుక్కోవాలనుకుంటాడో అవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాడు. నేను అవన్నీ తీసి పైన పెట్టేస్తున్నాను, డాడీ ప్లీజ్ డాడీ తీసుకోమని డాడీ అని బతిలాడుతున్నాడు చూడండి.
నేను ప్రతి ఐటెం తీసేటప్పుడు దాన్ని నిజం చెప్తున్నా, ఎక్స్పైరీ డేట్ చూసుకుంటాను అండ్ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేసి కనుక్కొని జాగ్రత్త తీసుకుంటాను. షాప్లో పడేస్తే నా పిల్లలు తింటారు, బయట పిల్లలు తింటారు. నా పిల్లలు ఎంతో బయట పిల్లలైనా అంతే, జాగ్రత్తగా చూసే తీసుకోవాలి. బాగోలేని కూడా తీసుకొని మళ్ళీ మనకు పోవట్లేదని ఫీల్ అవటం వద్దు, వాళ్ళు ఎవరు తిన తిని ఇబ్బందులు పడటం మనకొద్దు. సో మనకుంది వడ్డీ కొట్టి ఎంతలో ఉంటే అంత ఇది మంచిదన్నమాట. సో షాపుని గురించి కూడా ముఖ్యం కాదు, మనం వ్యక్తిత్వం అన్నది మెయిన్ ముఖ్యం. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్యకి బీపీ బాగా హై అవుతుందండి. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారనమాట. ఇక నాకు అక్కడ ఇక్కడ పనులతో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, బట్ తప్పదు. అక్కడికి రండి అత్తయ్య గారు అంటే రానమ్మా నేను అనేసి చెప్తున్నారు. సో తను నీ ఇక నేను ఎంత బతిలాడినా వచ్చేటట్లేరు. రండి మా అక్కడ ఒక టూ డేస్ ఉండొచ్చు, అందుకే ఇక్కడ పని అంటారా నార్మల్గా ఊడవటం అంటే సంయుక్తనో బావో ఊడ్చేసి వస్తారులేండి మా, అటు ఇటు తిరగటం నాకు కూడా ఇబ్బందే కదా అనేసి అయితే చెప్తుంటే లేదు మా నేను రానులే అనేసి చెప్తున్నారనమాట అత్తయ్య గారు. ఇక మా హస్బెండ్ వచ్చేసి అత్తయ్య గారిని సెంటర్కి ఎక్కించుకెళ్ళారు, మళ్ళీ ఒకసారి బీపీ చెక్ చేయించుకొని వద్దామనేసి. ఇక ఇక్కడ వచ్చేసి మామయ్య గారు అయితే కోతులు వచ్చాయన్నమాట. ఉన్న నాలుగు మామిడికాయలు ఏడగోసుకుపోతాయో అన్నట్లుగా అల్లీటానికైతే వెళ్ళారు. అవి అలవాటు అయిపోయినాయి, ఉన్న నాలుగు కోసుకుపోవటం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక ఇక్కడ వచ్చేసి అత్తయ్యని అడుగుతున్నాను, ఏమన్నారు మా అంటే బీపీ ఎక్కువ ఉందంటమ్మా, టాబ్లెట్లు ఇచ్చారు అనేసి చెప్తున్నారు. మెడ జవులన్నీ లాగటం, వెనక నుంచి నొప్పి, అంటే కరెక్ట్ నిద్ర లేకపోవటం, టయానికి తిండి తినలేదు అనుకుంటండి. సో ప్రాబ్లం అందుకే వచ్చింది అనేసి అయితే చెప్పారంట. అత్తయ్యకి నిద్ర అసలుకి ఎక్కువ పట్టదండి పాపం. ఆవిడకి మెయిన్ ప్రాబ్లం కూడా అదే, కంటి నిండా నిద్రపోరు. నా పెళ్ళైన కాడ నుంచి చూస్తున్నాను, ఆవిడ నైట్ టైం అయినా కానీ కరెక్ట్గా ఒక ఎయిట్ అవర్స్ నిద్రపోవాలంటే ఆవిడ పడుకునేది ఒక నాలుగు గంటలే ఉండిద్ది. మిగిలిన నాలుగు గంటలు మెసలటమో అటు ఇటు చూసుకుంటూ అలా పడుకొని ఉండటమో తప్ప నిద్రపోరు అనమాట. ఎప్పుడు మేము బాత్రూమ్కి అలా లేచినా కానీ అత్తయ్య చిటుకున్న కనిపిస్తూ ఉండేవాళ్ళు, పడుకొని ఉండేటోళ్ళు కాదనమాట. ఆ ప్రాబ్లానికి మేము సొల్యూషన్ ఎతుకుదామని ట్రై చేసినా అత్తయ్య యాక్సెప్ట్ చేయట్లేదు. నేను నిద్ర మాత్రలు వేసుకోమంటాను, నేను వేసుకోను, నా వల్ల కాదు అనే చెప్తున్నారు తప్ప వినట్లే అనమాట.
చెట్టుకు పండిన కాయలు పడేసారు.
కడుక్కొని తినాలి అనొద్దు, ఆ టేస్ట్ని ఎంజాయ్ చేసే మూమెంట్. అమ్మ ఈ ఈగ నోట్లో దూరాను, సూపర్ ఉంది. ఇదిగో ఇంకొక కాయ.
ఏగంటే
బో ఇది కొంచెం వాసన వస్తుంది.
ఎక్కువ పండింది.
ఏహే ఆగవే తల్లి, ఎక్కువ పండిపోయింది. ఏ ఇంకొక కాయ, ఇది ఎక్కువ పండినట్టుంది.
బాగానే ఉంటుంది.
బాగా పండిపోయింది, మిగల పండిపోయింది అంటారే. కాయలు కొయ్యొచ్చు బాగా, చెట్టు నిండా ఉన్నాయి.
మోకాలు నొప్పులు అనేసి మొన్న చెప్తే చాలామంది కామెంట్ చేశారు, ఈ క్రీమ్ రాయండి అక్క. హోమియోపతి వాళ్ళు కూడా కొంతమంది మెసేజ్ చేశారు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము మెడిసిన్ పంపిస్తాము, అది యూజ్ చేసి మీకు ఓకే అనుకుంటే కనుక కొలాబరేట్ అవుదాము అనేసి. బట్ మనం ఏంటంటే ఇప్పుడు ఏదైనా క్రీమ్ రాయటం షాప్లో కొనుక్కొని అది వేరు, కానీ ఆ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో రియల్ ఆర్ ఫేక్ తెలియకుండా బాడీ మీద మనం చేసుకోకూడదు కదా ఎక్స్పెరిమెంట్లు. సో అందుకనే నేను ఇంకా మళ్ళీ కాంటాక్ట్ అవ్వలేదు వాళ్ళని అయితే. ఇక్కడ వచ్చేసి నేనైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఇది యాక్చువల్లీ నేనైతే అమెజాన్లో తీసుకున్నానండి. తర్వాత ఏంటంటే పల్చగా ఉందనేసి గిన్నె నేను దీన్ని నార్మల్గా ఫ్రై ఐటమ్స్కి కానీ లేకపోతే కనుక ఆయిల్ ఎక్కువ పోసేసి ఏమైనా ఫ్రై చేసుకోవటానికి కానీ యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టాను, ఆయిల్ వేసేసుకున్నాను. దాంట్లోకి నేను కొంచెం అంత ఏమంటారు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు అండ్ దాంతో పాటుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని వాటర్ పోసి మసిలించిన తర్వాత రవ్వ యాడ్ చేసేసుకొని, సో దాంట్లో అయితే నేను కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు అండ్ లిటిల్ బిట్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకొని కంప్లీట్గా కుక్ చేసుకున్నాను. ఒక పక్క సాంబార్ కూడా రెడీ అయిపోతుంది చూసారుగా, మార్నింగ్ చేసిన సాంబారు. సో ఎమ్మీ ఎమ్మీగా తినేయాలి. సరుకులు అయితే ఇప్పుడే వచ్చాయి. సారీ మీకు కూర అని చెప్పినట్టున్నాను, బట్ మధ్యాహ్నం టైంలో కూరలు ఏంటి, టిఫిన్ అనమాట. సో చూడండి సాంబార్ అండ్ దాంతో పాటుగా గోధుమ రవ్వ ఉప్మా కాంబినేషన్. ఎంతమందికి గోధుమ రవ్వ ఉప్మా ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకు తెలిసినంత వరకు గోధుమ రవ్వ అన్నది డైట్గా కూడా హెల్ప్ అవుతుంది అనమాట. మనకి బ్రౌన్ రైస్ ఎలాగో గోధుమ రవ్వ కూడా అలా హెల్ప్ అవుతుంది. బట్ వన్ థింగ్ ఏంటంటే పడకపోతే కొంతమందికి వేడి కానీ లేకపోతే ఎక్కువ కడుపులో కొంచెం ఇదిగా ఉంటాం కానీ అలా జరుగుతూ ఉంటుందన్నమాట. నేనైతే ఇంట్రెస్ట్గా తింటాను. డైలీ ఒకసారి తినమన్నా కానీ నేను ఈ గోధుమ రవ్వ ఉప్మా నాకు నచ్చినట్టు నేను చేసుకొని అయితే తింటానన్నమాట. ఇక నేనైతే అదే తింటున్నానండి. సాంబార్లో అద్దుకొని కొద్ది కొద్దిగా టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అనకూడదు, లాగిచ్చేస్తున్నాను అని చెప్పాలి. సో నేనైతే లాగిచ్చేస్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఇలా ఈ ఉప్మా నచ్చదు, తెల్ల రవ్వ ఉప్మా నచ్చిద్ది. బట్ తెల్ల రవ్వ అన్నది మ్యాక్సిమం మనకి బియ్యంతోనే చేస్తారు. అంటే కొన్ని అంటే ఇడ్లీ బియ్యం అంటారు కదా, ఆ బియ్యంతో చేస్తారు. లేకపోతే నార్మల్ బియ్యంతో అయినా రవ్వ పట్టించేసి అలా సేల్ చేస్తుంటారనమాట. మీరు అది తిన్నా ఒకటే, రైస్ తిన్నా ఒకటే నిజం చెప్పాలంటే. కానీ టమోటా బాత్ లెక్క చేసుకొని చట్నీలో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక ఇవి వచ్చేసి మ్యాంగోస్ అన్నమాట. ఇవి మాకు ఇంటి పక్కన తాతయ్య అయితే ఇచ్చారండి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో చూడటానికి, అండ్ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. తినేటప్పుడు పెరుగన్నంలో సూపర్ డూపర్గా అనిపించేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను షాప్లోకి ఈరోజు తీసుకొని వచ్చినటువంటి స్వీట్ని టేస్ట్ చేస్తున్నాను. నాకు డైట్లో ఉన్నా సరే చిన్న ముక్క అయినా టేస్ట్ చేసి దాని మీద రివ్యూ అయితే షేర్ చేసుకోవాలి. పిల్లలు వచ్చినప్పుడు అక్క ఏది బాగుంది అనేసి నన్ను అడుగుతారు. అడిగినప్పుడు క్లియర్గా చెప్తాను, నేను బాగున్నదాన్ని, ఇది బాగుందానా తీసేసుకోండి అనేసి, అట్లుంటదన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేము పాతింటికి అయితే బయలుదేరాము. చెప్పాను కదా వర్క్ అయితే ఉంది అనేసి. నేను మాత్రం వన్ టూ డేసే వెళ్ళాను. సంయుక్తనే ఎక్కువ మ్యాక్సిమం అయితే తనే కవర్ చేసేసింది అనమాట. అందుకనేనండి ఆడపిల్లకి అంతో ఇంతో వర్క్ నేర్పించాలి అనేది. సో వాళ్ళకు వస్తే మనకి ఇలాంటి సిచ్యువేషన్లో మనం చెయ్యకపోయినా లేకపోతే పెద్దవాళ్ళ దగ్గర ఉంచినప్పుడైనా హెల్ప్ అవుతారనమాట పిల్లలు. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే మొత్తం ఫస్ట్ ఊడ్చుకొస్తున్నాను. అత్తయ్య ఏం వద్దులేమా నేను రేపు పొద్దున కలాపి చల్లుకుంటానులే అంటే నిన్న కూడా అట్లే చేశారు, మళ్ళీ ఎక్కువ అయిపోయింది. అవసరమా ఏం వద్దు నేను కలాపి జల్లేసి వెళ్తాను, గిన్నెలు ఏమైనా ఉంటే గనక బయట వేయండి అనేసి కొంచెం చెప్పాను అనమాట. ఇక అత్తయ్య అయితే గిన్నెలు బయట వేయలేదు, వెళ్ళి పడుకున్నారు. ఇక మా వారైతే చూసి ఒక రెండు ఉంటే బయట వేసారు. ఇక నేను కలాపి చల్లి ముగ్గు పెట్టేసిన తర్వాత ఆ గిన్నెలు కూడా తోమైతే వచ్చానన్నమాట. కొంతమందికి ఇలా కూడా నచ్చదండి. అదేంటి మీరు అక్కడే ఉండొచ్చుగా, ఎందుకు ఆడున్నారు, ఈ మేము రిలేషన్లోనే ఉన్నాం కదా, ఫ్యామిలీ మొత్తం కలుసుకుంటున్నాము, ఏదైనా వండుకున్నా చేసినా అందరం బాగానే ఉంటున్నాం. బట్ ఇది కూడా వాళ్ళు నెగిటివ్గానే చూస్తారు కదా. సో అప్పుడు అనిపిస్తుంది అనమాట ఎంత డీటెయిల్గా చెప్పినా వీళ్ళు వినరు లేక వదిలేయటమే అనేసి. అండ్ తర్వాత వచ్చేసి ఇక ముగ్గులు మనకి ఎక్కువ రావండి. నా ముగ్గులు ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏమి ఉండవు. మా అమ్మ బాగా వేస్తారనమాట ముగ్గులు. నాకెందుకు రాలేదు అంత బాగా వేయటం ముగ్గులు నాకే అర్థం కాదు. అండ్ ఒక్కొక్కసారి అనిపించింది సంయుక్త ముగ్గులు చూస్తే నీ అమ్మ దీనికే చక్కగా వస్తున్నాయి నాకంటే బాగా అనేసి. ఇక ఇక్కడైతే నేను వచ్చినటువంటి చుక్కల ముగ్గులను అయితే పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం ఐదు చుక్కలు, మూడు చుక్కలు వచ్చేసి మిడిల్లో వస్తాయి. లాస్ట్ వన్ ఒక చుక్క అయితే వస్తుంది అనమాట. దీనికి కూడా అదేదో పెద్ద బిట్ బ్యాంక్ చూసినట్టు చూస్తున్నాను నేను వచ్చిన ఒకటి రెండు ముగ్గులకు కూడా. నాకు సంక్రాంతి అప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వేయటం ఇష్టం. బట్ నాకేంటో తెలుసా, చుక్కల ముగ్గులు బాగా రావండి. చుక్కల ముగ్గుల కంటే జస్ట్ డిజైన్ ముగ్గుస్ అంటారు చూసారా, అవి బాగా వస్తాయి అన్నమాట. అంటే నేను ఎప్పటికప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి యూట్యూబ్ దేవతను అయితే చెక్ చేసుకొని నచ్చిన ముగ్గు వేసుకోవాలండి. చెక్ చేయకుండా మనకి వేయటం అయితే రాదులేండి. ఎందుకంటే నాకు వచ్చిన నాలుగు ముగ్గులు నేను ప్రతిరోజు వేస్తుంటా కాబట్టి అవి గుర్తుంటాయి. కానీ కొత్త ముగ్గులు ఒకటి రెండు సార్లు ఎత్తే మళ్ళీ.